అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారికి మే 11 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు అయితే తెలుసుకుందాం. అయితే మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదిమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి మకర రాశి జన్మించిన వారికి జ్యోతిష్య గ్రహాల ప్రభావం ఈరోజు ఈ విధంగా ఉండబోతుంది. ఈరోజు మానసిక స్థితిలో మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరియు మీరు ఎందుకు అంతగా బాధపడుతున్నారో మరియు పరిస్థితిని ఎలా మార్చుకోవాలో కూడా మీరు వివరించలేరు. మీ అస్థిర ప్రవర్తన మరియు ప్రతిస్పందన ఇతరులను గందరగోళానికి గురి చేస్తుంది. అయితే అన్ని పరిస్థితుల్లోనూ నిజాయితీకి కట్టుబడి ఉండాలని గుర్తుంచుకోండి, ఎందుకంటే అదే మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. ఈరోజు విషయాలను తేలిగ్గా తీసుకోకండి మరియు మిమ్మల్ని మీరు పరిశీలకుడుగా పాత్రకు పరిమితం చేసుకోండి. ఈ సమయంలో మీ బలాన్ని పెంచుకోవటం అయితే మంచిది. యోగా మరియు పరుగు పద్ధతులతో పాటు మీరు క్రమం తప్పకుండా చేస్తున్న శారీరక వ్యాయామాలను కొనసాగించండి. అయితే మీ శరీరంలో బలహీనంగా ఉన్న ఒక నిర్దిష్ట వైపు ఉంటే మీ విధానంలో ఎంపిక చేసుకోండి. శరీరంలోని బలహీనమైన భాగంలో ఉన్న చేయి నుండి బరువును ఎత్తడానికి ప్రయత్నించండి. మీరు భావోద్వేగాలకు లోనవుతున్నారు మరియు మీరు మీలాగే ఉత్సాహవంతులు మరియు మక్కువ కలిగిన వ్యక్తిని కలుసుకోవచ్చు. మీరు ఈ వ్యక్తితో కలిసి ఉండకూడదు, మీకు నిరాశే ఎదురవుతుంది. అన్నిటికంటే స్తంభాలు ఒకదానికొకటి తిప్పికొట్టినట్లుగా మీ ఎత్తైన గుర్రాన్ని ఎక్కి ఒకే హోదా ఉన్న వ్యక్తులతో పాలు పంచుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత వీరు వారితో వ్యాపార సంబంధాలు కూడా ఏర్పరచుకోవచ్చు. ఈరోజు మీకు చాలా బాగుంటుంది. మీ ఆలోచనలు, భావనలను ఇతరులకు అందించడానికి ఈ అవకాశం కోసము మీరు ఎదురు చూస్తున్నారు. అయితే మీ అమాయకత్వము మరియు నిజాయితీని వ్యంగ్యం మరియు దూకుడుగా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తులు మీకు అంతగా పరిచయం లేరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే విషయాలు ఖచ్చితంగా విఫలమవుతాయి. మీ చుట్టుపక్కల ఉన్నవారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుస్తాయి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ క్షణికావేశాన్ని ఈరోజు కాస్త అదుపులో పెంచుకోండి. కార్డు పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల కార్యాలయంలో మీరు పూర్తి చేయని పనులను మీరు మీ యొక్క సమయంను ఈరోజు సాయంత్రం వాటి కొరకు వినియోగించవలసి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్సైట్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలను సందర్శించాలనుకుంటున్నారు.
హనుమాన్ చాలీసా, సంతక విమోచన అష్టకము మరియు రామస్తుతిని పఠించండి. మీ కుటుంబ జీవితంలో మరింత పవిత్ర అనేది చేకూరుతుంది. తెలిసిన కండి మకర రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.